హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. రోజులాగే ఈరోజు కూడా ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఈరోజు మన ఛానల్లో చూడగానే పిల్లలు అట్రాక్ట్ అయిపోయే కలర్స్ పూరి, అది కూడా ఆర్టిఫిషియల్ కలర్స్ కాకుండా హెల్తీ వేలో చేసి చూపించబోతున్నాం. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అండ్ వెళ్తూ వెళ్తూ ఒక్క లైక్ కొట్టేసి వెళ్ళండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోకి వెళ్ళిపోదామా? ఈ పూరి కోసమైతే నేను దాదాపుగా 3 కప్పుల దాకా గోధుమ పిండిని తీసుకున్నాను. తర్వాత దీన్ని పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు 1 కప్పు క్యారెట్ ముక్కలు, 1 కప్పు బీట్రూట్ ముక్కలు కూడా తీసుకున్నాను. వీటిని ఫైన్ పేస్ట్ చేసుకొని అండ్ వీటిలో నుంచి జ్యూస్ కూడా తీసి 2 కప్పులలో పక్కన పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న గోధుమ పిండిలోకి కొద్దిగా సాల్ట్ వేసుకొని మొత్తంగా అంతా కలిపేసుకొని ఈ పిండిని అయితే 3 భాగాలుగా డివైడ్ చేసుకున్నాను నేను. ఇప్పుడు ఒక భాగంలో అయితే ప్లెయిన్గా కొద్దిగా 1 స్పూన్ ఆయిల్ వేసుకొని అలాగే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పూరి పిండిలాగా, మరి సాఫ్ట్ కాకుండా అలాగా గట్టిగా కాకుండా పూరి ముద్దలాగా చేసి పక్కన పెట్టేస్తున్నా ఇప్పుడు దీన్ని. అలాగే రెండో భాగాన్ని ఇందులో కూడా కొంచెం 1 స్పూన్ ఆయిల్ అప్లై చేసేసి క్యారెట్ జ్యూస్ కలుపుకుంటున్నాను అనమాట. సో ఇవి హెల్దీనే కదా ఆర్టిఫిషియల్ కలర్స్ కంటే. ఇప్పుడు ఈ ముద్దను కూడా కలిపి పక్కన పెట్టుకున్నా. ఇక లాస్ట్గా మిగిలిపోయినది బీట్రూట్. సో ఈ పిండిలోకి బీట్రూట్ జ్యూస్ని యాడ్ చేసుకొని దీన్ని కూడా సాఫ్ట్గా కలిపి పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. చూడండి, 3 కలర్స్. ఇప్పుడు వీటిని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేద్దాం. తర్వాత ఒక్కొక్క కలర్ ముద్దను తీసేసుకొని మొత్తంగా ఎంత వీలైతే అంత పెద్దగా మొత్తంగా చపాతీ కర్రతో ఒత్తేసుకుందాం. బీట్రూట్ కలర్ది అయిపోయింది కదా, ఇప్పుడు ప్లెయిన్ ఒత్తేసుకుందాం. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక దాని మీద ఒకటి మొత్తంగా ఫస్ట్ క్యారెట్ చపాతీ, తర్వాత ప్లెయిన్ చపాతీ, తర్వాత బీట్రూట్ చపాతీ కూడా ఒకదాని మీద ఒకటి వేసేసి వీటిని ఒక సైడ్ నుంచి కూడా నేను వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తంగా రోల్ చేసుకుంటూ రావాలి. ఎక్కడ కూడా విరిగిపోకుండా అలానే పెద్దగా లూజ్గా కాకుండా మొత్తంగా స్ప్రెడ్ అంతా రోల్ చేసుకుంటూ వచ్చి చివర్లో అంచుల దగ్గర కొంచెం స్టిక్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆ చివర ఈ చివర ఉన్న ఎడ్జెస్ తీసి కట్ చేసేద్దాము. తర్వాత వీటిని ఒక్కొక్క చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుందాం. దాదాపు పూరి సైజ్ పిండి అనమాట. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టుగా పూరి సైజ్ పిండి అనమాట. పిండి అంతటిని కూడా ఇలాగే ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేసుకుందాము. సో అన్నీ కట్ చేసుకుందాం కదా. ఇప్పుడు మిగిలినవి కూడా మీరు ఇంకా ఒక్కొక్క దాన్ని కూడా పూరి సైజులో ఒత్తేసుకోవాలి. మరీ పల్చ కాకుండా అలా అని మరీ మందంగా కూడా కాకుండా అన్నీ కూడా పూరి సైజులో ఒత్తేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న ఈ కలర్స్ పూరీలను ఒక్కొక్క దాన్ని వేసి డీప్ ఫ్రై చేసేసుకుందాము. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో.
పిల్లలు అట్రాక్ట్ అవ్వక ఏం చేస్తారండి, ఇంత కలర్ఫుల్గా కనిపిస్తుంది. సో తినని వాళ్ళు కూడా ఈజీగా తినేస్తారు ఎలాంటి బెడ్ చేయకుండా. సో మీరు తయారు చేసి పెట్టుకున్న పూరీలన్నిటిని కూడా ఇలాగే మొత్తంగా ఒత్తేసుకొని డీప్ ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. అన్నిటినీ ఒకదాని తర్వాత ఒకటి అరేంజ్ చేసేసుకుందాం. అండ్ నేను ఈ పూరీలోకి కాంబినేషన్గా క్యారెట్ కర్రీ చేశాను. నేను క్యారెట్ అండ్ పొటాటో కర్రీ చేసి ఉంచాను అనమాట. ఇప్పుడు ప్లేట్లో ఒక్కొక్క దాన్ని చక్కగా అరేంజ్ చేసేసుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి. పిల్లలు దీన్ని చూస్తే ఇంకా అట్రాక్ట్ అవ్వక ఏం చేస్తారంటే ఖచ్చితంగా అట్రాక్ట్ అవుతారు. సో ఇంతే, హెల్దీ వేలో కలర్స్ పూరి రెడీ. సో మీకు కూడా తప్పకుండా ఈ వీడియో నచ్చే ఉంటుంది. అండ్ నచ్చినట్టయితే ఒక్క లైక్ ఇవ్వండి. అండ్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో నా వీడియోలు చూస్తూ ఉండండి. అంతవరకు సెలవు. Bye. Thanks for watching.